అమరావతి రాజధాని రైతులందరికీ అండగా ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు నిడమకుల గ్రామంలో చేపట్టిన రిలే నిరాహార దీక్షలు 43 రోజుకు చేరింది. ఈ సందర్భంగా జంజనం కోటేశ్వరరావు మాట్లాడుతూ ఇంతవరకు కూటమి ప్రభుత్వం రాజధాని రైతులకు స్పష్టమైన హామీ ఇవ్వటం లేదని, అమరావతి రైతులకు ఒక ఎకరానికి ₹1 కోటి లేదా వాల్యుయేషన్ ప్రకారం 4% 1250 గజాల భూమిని ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతు కూలీలకు ప్రతి నెల ఆర్థిక సహాయం 10,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సెకండ్ హ్యాండ్ కూలింగ్ వల్ల నష్టపోయిన రియల్ ప్రమోటర్స్ కు నష్టపరిహారం ఇవ్వాలని, రైతులందరి కోసం ఈ నిరాహార దీక్ష చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
1250 గజాలు ఇవ్వాలి. కూలీలకి 10,000 ఇవ్వాలి నెలకి. ఇవ్వాలి. 50 గజాలు ఇవ్వాలి. 10,000 ఇవ్వాలి. ఎంతమంది ఉంటే అంతమందికి.
ఈరోజు రైతుల కోసం చేస్తున్న ఈ రిలే నిరసన దీక్ష 43వ రోజు. ప్రభుత్వం అయితే మాత్రం మొండి వైఖరిగానే ఉన్నారు. రైతులకి, రైతు కూలీలకి న్యాయం జరిగేంతవరకు ఈ పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం. ఎందుకంటే చూస్తూనే ఉన్నాం, ప్రభుత్వంలో ఎప్పుడైనా సరే మొండి వైఖరి ఉంటే గతంలో కూడా చూస్తూనే ఉన్నాం, తారుమారైపోవటం. జగన్ గారు కూడా అట్లాగే 5 సంవత్సరాలు ధర్నా చేస్తుంటే వీళ్ళు అడిగింది లేదు, వాళ్ళు వచ్చి మాట్లాడింది లేదు. అట్లాగే గవర్నమెంట్ పూర్తిగా 151 సీటు 11 సీట్లు వచ్చే పరిస్థితి. ఇప్పుడు కూడా అట్లాగే పూర్తిగా స్క్రీన్ షాట్ అయిపోయింది ఈసారి. దాంట్లో ఆ 11 సగం కూడా రాకుండా 5 సీట్లతో పరిమితం అయిపోతారు. ఇక్కడ రాజధానిలో 11 సంవత్సరాల నుంచి జరుగుతున్న అన్యాయం చూస్తూనే ఉన్నాం. ఈ అన్యాయం గురించి మనం ప్రశ్నించడానికి అడుగుతా ఈ రిలే నిరసన దీక్ష చేస్తూ ఉంటే మరి ఎందుకు చేస్తున్నారు, ఏంటి సమస్యలు ఏంది అని అడగాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అయితే వాళ్ళు నిర్లక్ష్యం, మాకేమి, మేము కష్టపడి గెలవలేదు కదా, మా తెలివితేటలు మేము గెలిచాం, మళ్ళీ మా తెలివితేటలు మేము ఉపయోగించన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. కానీ అడ్డం తిరిగితే పూర్తిగా జరిగిన వాస్తవాలు వెలుగులోకి వస్తే ప్రభుత్వం నెల రోజులైనా పడిపోవచ్చు. ఆ పరిస్థితి తెచ్చు స్పందించలేదు. ఈ గతంలో ఏదో వేరే వాళ్ళు వచ్చి మీకేదో కాస్త ఇస్తాం మీరు మానుకోండి అన్నారు. మాకైతే అసలు అది అవసరం లేదు. కొంతమంది బెదిరించారు, ఆ కూటమి ప్రభుత్వం తీసేస్తాం. అయితే మాకు మాత్రం కూటమి ప్రభుత్వం నుంచి మాకు ప్రాణహాని ఉంది. అయినా ప్రాణహాని ఉన్నప్పటికీ కూడా మేము తెగించి పోరాటం చేస్తుంది. ఏంటంటే ప్రజల కోసం చివర రక్తం పట్టున్నంత వరకు కూడా పోరాటం చేయటానికి సిద్ధం అని చెప్పి నేను ఈ మీడియా మిత్రుల ద్వారాగా ఈ నాయకులకి, సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, ప్రధానమంత్రి గారికి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎక్కడ వెనకడిగేసే పనే లేదు, భయపడాల్సిన అవసరం లేదు. నాకు మాత్రం ప్రాణహాని ఉంది, ఉన్నా సరే పోరాటం మాత్రం కొనసాగిస్తూనే ఉంటాం. అయితే గతంలాగా 1250 గజాలు ఇవ్వటానికే మేము చేస్తాం, అంతకంటే ఈలేమని చెప్పి అంటున్నారు. గతంలో ఇచ్చినట్టు ఇస్తే రైతు చూశారు, 11 సంవత్సరాలు రాలేదు. ఇప్పుడు ఇట్లాగే మనం ఈ నిరసన దీక్ష 43 రోజులు చేయండి, స్పందన లేదు. రేపు అట్టాగో 40 సంవత్సరాల డెవలప్మెంట్ కాలేదనుకోండి సపోజ్, రైతుల పరిస్థితి ఏంటి? అందుకని చెప్పి డెవలప్మెంట్ అయినా అవ్వకపోయినా, వాళ్ళకి రేట్లు వచ్చినా రాకపోయినా కూలింగ్ ప్యాకేజీ 1200 గజాలతో పాటు ఎకరానికి 1 కోటి రూపాయలు ఇవ్వమని చెప్పి డిమాండ్ చేస్తాం. ఇది ఖచ్చితంగా ఇస్తేనే రైతులు భూములు ఇస్తారు, లేకపోతే ఎవరో దాంట్లో అసలు అనుమానం లేదండి. అది రైతులు అందరూ కూడా ఒకే మాట మీద ఉన్నారు, అలా ఇస్తేనే ఇస్తాం, లేకపోతే ఇవ్వమని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తుంది, మేము పోరాటం చేస్తుంది కూడా అదే, ఇవ్వాల్సిందేనని చెప్పి. ఇప్పుడు రైతులకు అవగాహన కలిగింది కాబట్టి ఖచ్చితంగా ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి కూలింగ్ ప్యాకేజీ 1250 గజం ఇవ్వాలి. రైతు కూలీలు ఎంతమంది అయితే ఉంటున్నారో అంతమందికి నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి.
తీసుకుంటే ఎకరానికి కోటి రూపాయలు ఇవ్వాలి. 11250 గజాలు భూమి ఇవ్వాలి. రైతు కూలీలు ఎంతమంది ఉంటే అంతమందికి 10,000 డబ్బులు ఇవ్వాలి నెలకి.
50 గజాలు ఇవ్వాలా, కోటి రూపాయలు ఇవ్వాలా, కూలీలకి 10,000 ఇవ్వాలా నెలకి. మేము అందుకని 43వ రోజు ఈ దీక్ష చేస్తున్నాం.